మంచి విద్య, నాణ్యమైన ఆహారం విద్యార్థులకు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని ఎస్సీ బాలికల, బీసీ బాలుర వసతి గృహాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు వసతులు పరిశీలించారు. అనంతరం విద్యార్థులను అడిగి భోజన వసతులు ఏ విధంగా ఉన్నాయని ప్రశ్నించారు. ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చాలని ఆయన విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 143 కోట్లు కేటాయించి మరమ్మతులు చేస్తున్నామని, స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో విద్యార్థుల టాయిలెట్స్ వాటిని కూడా నిర్మిస్తున్నామని అన్నారు. విద్యార్థులు దురలవాట్లకు దూరంగా మంచి విద్యావంతులు తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసతి గృహాల వార్డెన్లు, పొదిలి, మర్రిపూడి టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సంక్షేమ బాలుర బాలికల వసతి గృహ నిర్మాణ పనులను పరిశీలించడం జరిగింది. ఈ హాస్టల్స్కి రెండింటికి కూడా కలిపి దగ్గర దగ్గరగా 79 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ బాయ్స్ హాస్టల్ 90% పని పూర్తయింది. బాలికల వసతి గృహంలో దాదాపుగా 75% పూర్తయినట్టుంది. ఇవన్నీ చూడటమే కాకుండా రాత్రిపూట కూడా వాళ్ళు బయటకు వెళ్లకుండా సేఫ్టీగా ఉండేందుకు కూడా పిల్లలకు కూడా ఒక సెక్యూరిటీ పరంగా కూడా తీయమని చెప్పింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల చదువుల పట్ల మా విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు చొరవ తీసుకున్నారు. మంచి విలువలతో వాళ్ళు ఉండాలనేటువంటి లక్ష్యం తీసుకున్నారు. పౌర సరఫరా శాఖ మంత్రులు మనోహర్ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం మంచి నాణ్యమైన బియ్యాన్ని మధ్యాహ్న భోజనానికి హాస్టల్ కూడా అందిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో 143 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ హాస్టల్ రిపేర్లు చేస్తున్నాం. ఇంతేకాకుండా ఈ హాస్టల్స్లో కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కింద టాయిలెట్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. ఎక్కడా కూడా విద్యా ప్రమాణాలు స్కూల్స్లో రాజీ పడకుండా, వసతి గృహాల్లో కూడా రాజీ పడకుండా మేము పనిచేస్తున్నాం. మా లక్ష్యం ఏంటంటే యువత చెడు ద్రోవ పట్టకూడదు, డ్రగ్స్ లాంటి అడిగిపోకూడదు, బానిస కాకూడదు, చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, ఆ కుటుంబం ఆర్థికంగా స్థిరపడాలి అనేటువంటిది ఒక ముఖ్యమంత్రి గారి ఆలోచన. దీనికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కేంద్రం నుంచి పూర్తి సపోర్ట్ ఇస్తున్నటువంటి మన మోడీ గారికి, ఎందుకంటే ప్రధానమంత్రి గారికి PM Ajay కింద కూడా 89 కోట్ల రూపాయలతో హాస్టల్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మనకి ఈరోజు మళ్ళా మనకి కలెక్టర్ గారు కూడా ఒక 20 కోట్లు ఇవ్వడం ఉంది. మొత్తం 100 కోట్లతోటి కొత్త హాస్టళ్ళు నిర్మాణం చేస్తున్నాం రాష్ట్రంలో. దాంతోపాటుగా 58 కోట్ల రూపాయలతోటి స్వచ్ఛాంధ్ర కింద టాయిలెట్స్ ఇస్తా ఉన్నాం. 143 కోట్ల రూపాయలతోటి ఈ హాస్టల్ రిపేర్లు చేపడుతున్నాం. ఇంత పెద్ద మొత్తంలో ఇంతకుముందు ఎన్నో చేయలేదు. మా ప్రభుత్వం పేదల పట్ల, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమం పట్ల ముందుకెళ్తున్నాం. ఎస్సీ విద్యార్థులు నీట్లో కొంచెం మిస్ అయిన కూడా లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ఎంబీబీఎస్ కూడా ఎక్కువ మందిని చేర్పించే చర్యలు తీసుకుంటున్నాం. మూసివేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం కూడా తిరిగి ప్రారంభిస్తున్నాం. ఇలాంటి చాలా సంస్కరణలు మేము తీసుకొచ్చాం. మా ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం మీకు తెలియజేస్తాం.